అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, బయట నుంచి ఏసీలు అమ్మకాలకి ఎన్ని బస్తాలు వచ్చినాయి మార్కెట్కి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్లో రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేసరికి కొంత కొత్త సరుకులు కూడా బ్రేక్ అయ్యి సోమవారం నాడు వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఒక్కరోజు అంటే మళ్ళీ ఆగితే ఇబ్బంది అని చెప్పేసి కొంత కొద్దిగా తక్కువ వచ్చినాయి. ఏదైనా ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు, మొత్తం టోటల్గా చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు వచ్చినాయండి బయట ఏసీలు కానీ కొత్త కానీ. శాంపిల్స్ అయితే స్టాకులు ఎక్కువగా ఉన్నాయి, కొద్ది గొప్ప అయితే వచ్చినాయి. ఏదైనా లక్ష లోపు అయితే ఉంటాయి. సరే, ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, మర్చిపోతున్నారు. లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందు కొత్త సరుకులు కొద్దో గొప్ప వచ్చినాయి కాబట్టి అవి చూసుకున్న తర్వాత ఏసీ సరుకులు చూద్దాం. తేజ చూసుకుంటే అటు పదమూడు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. అక్కడి నుంచి బాగా గరుకుతనం డ్రై ఉండి రంగు ఉంటే పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు జరుగుతుంది. ఇంచుమించుగా ఏసీ వాటికి కొత్త వాటికి పెద్దగా తేడా కనపడలా నాకు. తర్వాత డీడీ కూడా నిన్న చెప్పాను, బాగా సూపీరియర్ మంచి డిమాండ్గా ఉంది. కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీ అయితే సేల్స్ బాగుంది, ఎమ్మటి అమ్మకాలు జరుగుతున్నాయి, బాగుంది. డీడీకి డిమాండ్గా ఉందండి కర్నూలు డీడీకి, వన్ జీరో ఎయిట్ వన్ కానీ డీడీ కానీ. డీడీ మార్కెట్ అయితే కొత్త పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైనా మచ్చ లేకుండా ఆ సైజు ఉన్న పదమూడు పద్నాలుగు కానించి పజ్జి పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు జరుగుతుంది. వన్ జీరో ఎయిట్ వన్ పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి డీలక్స్. కొంచెం ముదురు రంగు అయితే ధర మారిద్ది పదిహేడు వేలు దాకా. త్రీ ఫోర్ వన్ కూడా కొత్త కొన్ని రకాలు కూడా వీడియోలు తీసానండి, చూడండి, ఖచ్చితంగా మీకు చూస్తేనే అర్థమైద్ది. పదిహేడు వేలు దాకా త్రీ ఫోర్ వన్ చూశాను, అంటే కొద్దిగా లైట్గా హవా ఉంది, లేకపోతే పదిహేడు వేల ఐదు వందలు జరిగిద్ది. ఆరు మూడు పదమూడు వేలు దాకా జరుగుతుంది. ఈ తేజ తాలు మంచి రంగు తాలు అయితే బాగానే సేల్స్ ఉంది. ఇవన్నీ ఎరుపు రకాలు. ఇంకా మనం ఏసీ తేజ మార్కెట్ చూస్తే ఈరోజు స్టడీ మార్కెట్టే పదమూడు వేలు కానించి మొదలై పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి మీడియం రకాలు సైజు తక్కువ రకాలు మొదలై డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు ఆరు వందలు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఆరు వందల కానించి ఏడు వందలు ఎనిమిది రూపాయలు. ఎనిమిది రూపాయలు అంక అనేది పెద్దగా క్వాలిటీ ఉన్నట్టే కనపడాలి. ఆరు ఆరు రూపాయలు ఏడు రూపాయలు చూశానండి. ఎనిమిది రూపాయలు కూడా జరిగిద్ది క్వాలిటీ ఉంటే.
Three thirty four super ten market. టోటల్గా ఏసీ మిర్చి రకాలు స్టడీ మార్కెటేనండి. కాకపోతే కొత్త రకాలు కొద్దిగా సేల్స్ బాగుంది, కొంచెం బాగుంది మార్కెట్లో. ఎందుకంటే పౌడర్ రకాలు ఎక్కువ వస్తాయి కాబట్టి కారం మిల్లులకు సంబంధించి. త్రీ ఫోర్ వన్ పదిహేడు వేలు హైయెస్ట్ మార్కెట్. భద్రాచలం అయితే పదహారు. భద్రాచలంలో డబల్ పట్టి ఉండి బాగా ముదురు రంగు ఉంటే పదహారు వేలు రెండు వందలు మూడు వందలు జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుంది, పదమూడు వేలు కంచి మొదలై. నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా top quality number one super quality బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే పదిహేడు వేలు పైన, జనరల్గా పదిహేడు వేలు మార్కెట్, పదమూడు వేలు కాడి నుంచి ఏసీ రకాలు. తర్వాత మనం బ్యాడిగి రకాలు గమనించినట్టయితే టూ జీరో ఫోర్ త్రీ కొంతమంది కామెంట్ రూపాయలు అడుగుతున్నారంటే పద్దెనిమిది వేలు మార్కెట్ ఉందా అని. పద్దెనిమిది వేలు కూడా పెటపెట్టలాడుతుంది, క్వాలిటీ ఉన్న ఉన్న క్వాలిటీ ఎక్కువ పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు సూపర్ అయితే పద్దెనిమిది వేలు అండి. ఆ సూపర్ అనే అంకెకి సంబంధించి క్వాలిటీ లేవు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా స్టడీ మార్కెటే కాబట్టి పదమూడు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతుంది. సీజన్ బ్యాడ్కి అయితే ఇటు పదమూడు వేలు కానించి హైయెస్ట్ రేటు పదహారు వేల ఐదు వందలు జనరల్గా యార్డ్లో మార్కెట్లో జరుగుతుంది, పదహారు వేలు ఒక వంద రెండు వందలు. దేశవాళ టైప్ అయితే పదహారు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. తర్వాత మనకి సీడ్ రకాల సెగ్మెంట్ చూసుకుంటే మనకి బంగారం బంగారం కూడా సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, బాగా సైజు ఉండి స్టాకుల పరంగా ఏమైనా ఉంటే కనుక పదిహేడు వేలు జరుగుద్ది. కానీ ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. ఇవాళ శుక్రవారం కావటం వల్ల కొంత మీకు తెలిసిందే, శుక్రవారం అనేది పెద్దగా శాంపిల్స్ పెట్టరు, సోమవారం చూద్దాంలే అని. పదహారు వేలు జన పదహారు వేల ఐదు వందలు జనరల్గా జరుగుతుంది. బుల్లెట్ అయితే పదహారు వేలే, పదమూడు వేలు కానించి ఈ రెండు రకాలు కూడా. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా ఇంచుమించుగా పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి, పదమూడు వేలు కానించి ఏసీ మిర్చి రకాలు. కుబేరా కొత్త అయితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు, కానీ ఏసీ అయితే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి పదమూడు వేలు కానించి. నెక్స్ట్ రకాలు వచ్చేసి మనకి ఆర్మూరు. ఆర్మూరు కూడా హైయెస్ట్ రేట్ అయితే మామూలుగా జనరల్గా జరుగుతున్న మార్కెట్ రేట్ అయితే పదమూడు వేలు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఒక్క రూపాయి రెండు రూపాయలు చెప్తున్నారు, కానీ వ్యాపారస్తులు నిలబడతలేదండి. ఎక్కువగా పదమూడు వేలు బేసిక్కే నడుస్తుంది మార్కెట్ ఎక్కువగా, పది పదకొండు వేలు కాడి నుంచి. క్లాసిక్ ఎందుకంటే క్లాసిక్ కూడా అటు థర్టీ ఫోర్లో సెగ్మెంట్ బాగుంటుంది కాబట్టి మార్కెట్ ధర చూసుకుంటే పదకొండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి డీలక్స్. ఇంకా ఈ సంఘం ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు వేల రేట్లో ఉన్నాయి. ఇంకా నాందర్ సీడ్ రకాలకు సంబంధించి క్వాలిటీలన్నీ కూడా మార్కెట్లో పదివేలు కానించి పదమూడు పద్నాలుగు దాకా నడుస్తున్నాయి. ఇంకా బిఎఫ్సిఎఫ్ రకాలు పెద్దగా సేల్స్ ఉండట్లేదు. రంగు తిరిగితే సేల్స్ ఉండట్ల, రంగు ఉంటే సేల్స్ ఉంటుంది. సీడ్ రకాలు రంగు తిరగకుండా ఉంటే సేల్స్ ఉంటుంది. ఇతర రకాల సేల్స్ పెద్దగా మార్కెట్లో ఉంటుంది. ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు దాకా ఏసీ జరుగుతుందండి. క్వాలిటీని బట్టి, ఏదైనా క్వాలిటీని బట్టి. కొత్త అయితే ముప్పై వేలు పైన జరుగుతున్నాయి. కొత్త వచ్చే టైం ఉంది ఇంకా కొద్దిగా. ఉత్తర రైట్ వచ్చే వస్తున్నాయి కానీ ఇరవై వేలు ఆ రేంజ్లో అయితే ఉంది. తర్వాత మనకి షార్క్ మిర్చి, షార్క్ ఏసీ మిర్చి షార్క్ చూసుకుంటే అటు పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కాకపోతే క్వాలిటీలు ఉండట్లా. రోమి టూ సిక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు రోమి టూ సిక్స్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా మనం తాళ్ళు చూసుకుంటే కొత్త తాళైతే తేజ తాలు కానీ, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో మంచి డ్రై ఉంటే, రంగులు ఉంటే పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. బాగా రంగులు, ఇంకా గ్రేడింగ్ లేకుండా రైన్ టచ్ కాయలు అంతే తీసుకొని వస్తాయి. మామూలుగా జనరల్గా జరుగుతున్న మార్కెట్ కొద్దిగా లోయెస్ట్ రేట్ అంటే ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మెత్తక రకాలు అవన్నీ. తేజ తాలు ఆరుమూరు తాలు అయితే ఆరేడు వేలు. ఇంకా ఏసీ తాలు చూస్తే తేజ తాలు తొమ్మిది, తొమ్మిది వేల ఐదు వందలు ఆ విధంగా జరుగుతుంది. మంచి రంగులు ఉంటే పదివేలు టాప్, బాగా రంగులు ఉంటాయి. థర్టీ ఫోర్ తాలు కానీ, ఆరుమూరు తాలు కానీ, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో ఐదు వేలు కానించి ఆరు వేలు, ఏడు వేలు, డెబ్బై ఐదు బాగా రంగులు ఉంటాయి. డెబ్బై ఐదు అనేది అంకే లేదండి, బాగా రంగులు ఉండే క్వాలిటీ లేవు కనుక ఏసీ తాలు కూడా ఏడు వేలు ఎక్కువగా జనరల్ మార్కెట్ అనుకోవాలి. టోటల్గా మార్కెట్ చూస్తే ఏసీ రకాలు స్టడీ మార్కెటే. కొత్త రకాలకి ఏసీ రకాలకి పెద్దగా డిఫరెన్స్ ఏమి అనిపించలేదు. కొత్త రకాలు స్పీడ్గా సేల్స్ ఉంది. ఏసీ రకాలు కూడా క్వాలిటీ ఉంటే దాని దగ్గర దాని దాని ఉంది. స్టడీ మార్కెటే టోటల్గా. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. నలుగురు షేర్ చేయండి. ఇంకా మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.